నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో విశ్లేషించుకునే అంశం ఏంటంటే, భూబకాసురుడైనటువంటి పెద్దిరెడ్డి అతని అవినీతి అంతా ఇంతా కాదు. చిత్తూరు జిల్లా మొత్తం వ్యాపించిన పెద్దిరెడ్డి అరాచకాలు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఇటీవల కాలంలో మదనపల్లిలోని సబ్ కలెక్టరేట్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదం, ఇది ప్రమాదవశాత్తు జరిగింది కాదు, కావాలని చేసింది అనే ఎట్ట అనే నిర్ణయానికి వచ్చారు ఎట్టకేలకు. అంటే ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్టు ఆ రోజు రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు, సిఐడి చీఫ్ రవి రవిశంకర్ అయ్యన్నర్ గారు పరిశీలించి, తర్వాత సిసిఎల్ చీఫ్ సెక్రటరీ అయినటువంటి సిసోడియా గారు నాలుగు రోజుల నుంచి నాలుగు రోజుల పాటు అక్కడే ఉండి పూర్తిగా విచారించిన మీదట ఒక నిర్ణయాన నిర్ణయానికి రావటం జరిగింది. ఇది కావాలని చే ఇది కావాలని చేసింది, ప్రమాదవశాత్తు జరిగినటువంటి ప్రమాదం కాదు, ఇది వాంటెడ్లీగా చేసినటువంటి ప్రమాదం అనే ఒక నిర్ణయానికి రావటం జరిగింది. సిసోడియా గారు అక్కడ నాలుగు రోజుల పాటు ఉండి బాధితులందరూ వాళ్ళ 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 ఇబ్బందులు ఇబ్బందులకు గురైన బాధితులందరూ కూడా వాళ్ళ కంప్లైంట్ ఇవ్వండి అని సిసోడియా గారు చెప్పడంతో దాదాపు మూ ఆ రెండు మూడు రోజులు దాదాపు రెండు వేల మంది బాధితులు వచ్చి వాళ్ళ జరిగినటువంటి అన్యాయాల్ని, అరాచకాల్ని సిసోడియా గారికి విన్నవించడం జరిగింది. అవన్నీ సిసోడియా గారు క్షుణ్ణంగా వాళ్ళు చెప్పింది శ్రద్ధగా విని అవన్నీ కంప్లైంట్లన్నీ తీసుకొని వెళ్ళటం జరిగింది. సో దీని పూర్తి వివరాలు కానీ పరిశీలించినట్లయితే, పెద్దిరెడ్డి గారు చిత్తూరు జిల్లాని మొత్తం తమ గుప్పెట్లో పెట్టుకొని ఎక్కడైతే ప్రభుత్వ భూమి ఉందో అక్కడ గద్దలాగా వాలిపోయి తన అనునయుల పేరుతో అవి పట్టాలు చేపించుకొని దిగమింగుకొని తర్వాత అవి ప్రభుత్వానికి అమ్మేయటం జరుగుతుంది. అంటే దీని పూర్తి వివరాలు తీసుకున్నట్లయితే, ప్రభుత్వ సంస్థలైనటువంటి ఏపీఐఐసి అనేది ఒక సంస్థ ఉంటుంది. అంటే ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్. అదేవిధంగా జగనన్న కాలనీలని ఒక జగనన్న కాలనీలకి కొంత భూమి కూడా అవసరం అవుతుంది. వీటన్నిటికీ కూడా ప్రభుత్వ భూమి నేరుగా తీసుకున్నట్లయితే ప్రభుత్వానికి ఎటువంటి నష్టం ఉండదు. కానీ వీళ్ళు చేసినటువంటి కుంభకోణంలో ముందు ముందుగా ప్రభుత్వ భూములు గుర్తించి అక్కడ అధికారులతో పాటు అధికారులు పూర్తిగా వైసీపీకి దాసోహం అయ్యారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం అక్కడ వైసీపీకి, పెద్దిరెడ్డికి మరీ ఎక్కువగా దాసోహం అయింది.
ఈ ప్రభుత్వ భూమిని గుర్తించి దానిని ముందుగా వాళ్ళ అనునూయుల పేరు మీద డికేటి పట్టాలు చేయించుకుంటారు. అంటే ఇప్పుడు అక్కడ బయటపడిన దాంట్లో ప్రధానంగా రెండు వందల పద్దెనిమిది ఎకరాలు, రెండు వందల ఎనభై రెండు ఎకరాలు. అంటే ఇవన్నీ కూడా ఈ భూములు, ప్రభుత్వ భూములన్నీ కూడా ఇంతకుముందు ట్వంటీ టూ ఏ అనే ఒక సెక్షన్లో ఉన్నాయి, అంటే నిషేధిత జాబితాలో ఉన్నాయి. ఈ నిషేధిత జాబితాలో జాబితాలోని భూములు కలెక్టర్ మీద ఒత్తిడి తెచ్చి నిషేధిత జాబితా నుంచి తొలగించడం ఫస్ట్. నిషేధిత జాబితా నుంచి తొలగించిన తర్వాత అక్కడ నిరుపేదలకు భూమి ఇస్తున్నామని చెప్పి ఈ పెద్దిరెడ్డి గారి అనుచరులందరికీ కూడా ఒక పేరుకి ఎంతని చెప్పి ఆ తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు వాళ్ళ పేరు మీద పెట్టుకొని తర్వాత తదనంతరం తొమ్మిది తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు కూడా ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఏపీపీఐఐసికి ఒక రేటుకి అమ్మేస్తారు. అంటే వీళ్ళు ప్రభుత్వం కానించి ఫ్రీ ఫ్రీగా భూమిని నొక్కేసి దాన్ని ఎకరా దాదాపు ఇరవై లక్షలకో ముప్పై లక్షలకో ఒక రేటు పెట్టుకొని దానికి అమ్మేస్తారు. అమ్మేసి ప్రభుత్వం నుంచే డబ్బు తీసుకుంటారనమాట వీళ్ళు. ఈ విధంగా భూ కుంభకోణానికి మొత్తానికి అంతే లేకుండా పోయింది పెద్దిరెడ్డి భూ కుంభకోణానికి. ఎప్పుడైతే పెద్దిరెడ్డి ఈ విధంగా భూ కుంభకోణం చేయసాగాడో జిల్లా మొత్తం వాళ్ళ అనునయులు వైసీపీ నాయకులు కూడా వాళ్ళకి ఎక్కడ దొరికితే అక్కడ, అంటే వాళ్ళ పక్క పొలం, అటువైపు పొలం, ఊర్లో ఎవరైతే నోటి మెత్తుకోళ్ళు ఉంటారో వాళ్ళ పొలాలు, టీడీపీ వాళ్ళ పొలాలు, ఇలా వాళ్ళకి ఏది కంటికి కనిపిస్తే ఆ పొలాలన్నీ కూడా వాళ్ళ పేర్ల మీద పట్టాలు ఎక్కించుకొని వాళ్ళ పేర్ల మీద పట్టాలు ఎక్కించుకోవటం, లేదా బలవంతంగా వాళ్ళ కానించి తక్కువ రేటుకి తీసుకోవటం. ఒకవైపు పెద్దిరెడ్డి, పెద్దిరెడ్డి పిఏలు, ఇంకొకవైపు రాష్ట్ర మండల నాయకులు, ఒకవైపు గ్రామ నాయకులు, ఒకవైపు టోటల్గా. ఎందుకంటే ఒక పెద్ద తరహాగా ఉన్నటువంటి నువ్వే నీ నీ అరాచకాలకు అంతు లేకుండా అంతే లేకుండా పోయినప్పుడు నీ దగ్గర నీ అనుచరులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎందుకు మాట అంటారు? ఎవరికి దొరికింది వాళ్ళు ఇదే ఇంకా అవకాశం అని చెప్పి ఎవరికి దొరికిన భూమి వాళ్ళు, అంటే అది పట్టానా, సెటిల్మెంటా, లేకపోతే వాళ్ళకు వచ్చిందా, దానికి ఏదో ఒక సమస్య సృష్టించటం, వాళ్ళని రప్పించుకోవటం, ఇదిగో నువ్వు అమ్మే పైన.